హైదరాబాద్ మహానగరంలో ఇప్పుడు రియల్ ఎస్టేట్ నిర్మాణపరంగా చూస్తే హాట్ కేక్ లాంటి ప్లేస్ ఏది అని ఎవరినడిగినా టక్కున వచ్చే సమాధానం కోకాపేట్. హైదరాబాద్ మహానగరంలో ఎకరం 100 కోట్ల ధర పలికిన రిచెస్ట్ ఏరియా కోకాపేటనే. అలాంటి కోకాపేటలో అపార్ట్మెంట్ ఫ్లాట్ ధరలు ఆకాశానికి అంటుతాయేమో అనుకుంటారు. కానీ హాట్ కేక్ లాంటి కోకాపేటలో అతి తక్కువ ధరలో మిడిల్ క్లాస్ వారికి కూడా 2 BHK మరియు 3 BHK apartment flats విక్రయిస్తున్నారు. అదేదో తక్కువ ధరలో అంటే ప్రీలాంచ్ లాంటివి అనుకున్నారేమో, కాదండి. అక్షరాల HMDA మరియు రెరా అప్రూవ్డ్ ప్రాజెక్టులోనే, అది కూడా 2025 జూన్లో, అంటే మరో 10 నెలల కాలంలోనే ఈ flats కస్టమర్స్కి హ్యాండ్ ఓవర్ చేయనున్నారు. మరి అలాంటి హాట్ కేక్ లాంటి ప్రాజెక్టు గురించి మీకు తెలుసుకోవాలని ఉందా? అయితే ఓ లుక్ వేయండి. హైదరాబాద్ నగరంలోనే ఎత్తైన ఆకాశ హర్మ్యాల నిర్మాణం జరిగే ప్రాంతం కోకాపేట. ఇంతటి రిచ్ ఏరియాలోనూ మిడిల్ క్లాస్ వారికి కూడా తక్కువ ధరలో అపార్ట్మెంట్ flats అందిస్తున్నారు. కోకాపేటలో 8.5 ఎకరాల్లో 2 BHK and 3 BHK apartment flats మొత్తం 750 flats నిర్మిస్తున్నారు. ఇందులో ఎకరానికి కేవలం 90 flats మాత్రమే నిర్మిస్తున్నారు. ఈ ప్రాజెక్టు కోకాపేట ఏరియాలోనే లోయెస్ట్ డెన్సిటీ ప్రాజెక్టుగా చెప్తున్నారు. ఇందులో SFT ధర కేవలం 7,500 రూపీస్ మాత్రమే. అన్ని ప్రాజెక్టుల్లో మాదిరిగానే ఎమ్యూనిటీస్ అదనంగా చెల్లించాలి. ఫ్లాట్ కొనుగోలు చేసిన కస్టమర్లకు కేవలం 10 నెలల్లోనే హ్యాండ్ ఓవర్ చేయనున్నట్లు కంపెనీ ప్రతినిధి కాట్రపల్లి నాగరాజ్ తెలిపారు. ఇందులో 2 BHK flats మరియు 3 BHK ఫ్లాట్తో మొత్తం 9 టవర్స్ నిర్మిస్తున్నారు. G+9 ఫ్లోర్స్తో నిర్మాణం ఉంటుంది. 25+ ఎమ్యూనిటీస్ కల్పిస్తూ 34,000 SFTతో క్లబ్ హౌస్ నిర్మిస్తున్నారు. ఈ సైట్ కోకాపేటలోని my home ట్రాక్సియా పక్కనే ఉంది. అలాగే రాజపుష్ప ఏట్రియా ప్రాజెక్టు సమీపంలో ఉంది. ఫోనిక్స్ గ్రీన్స్ ఇంటర్నేషనల్ స్కూల్ కి ఎదురుగా ఉంటుంది. ఇందులో flats కొనుగోలు చేయాలనుకునే వారు మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాంటాక్ట్ చేయండి. లిమిటెడ్ flats మాత్రమే ఉన్నాయి. ఫోన్ 9399342239.